మీరైతే ఒకరు కామెంట్ పెట్టారనమాట, పందుల వీడియో, పందుల షెడ్డు ఎలాగుంటుందో చూపిస్తాం మీకు, చూడండి. అంటే ఎట్లా ఎట్లా ఉంటాయి ఏం కథ అనేది. పందుల షెడ్లు ఇట్లా ఉంటుంది అనమాట. అంటే లోపలనే మనుషులు పండుకుంటారు, పందులు పండుకుంటాయి. ఇట్లాగా మనుషులు పండుకుంటారు అనమాట. పందులు పండుకునికి వేసినారనమాట. ఆల్రెడీ ఇప్పుడు రాదా దాదాపు ఒక ఇరవై ముప్పై పందులు పండుకుని ఉంటాయి. ఈడ సైడ్కి చూస్తూనే ఉంటారు ఆ బొక్కలులా మీరు. దీనికి తిండి మెయింటెనెన్స్ ఎట్లా ఏం కథ అనేది మొత్తం వివరించి చెప్తా. కాకపోతే దీంట్లో కొద్దిగా అమ్మకానికి ఉన్నాయంట, చూపిస్తా. ఇవి అమ్మకానికి ఉన్నాయంట. ఇవి మొత్తం ఫుల్ వీడియో పెడుతున్నా చూడండి గాయస్. మొత్తం తిని మొత్తం తిని పండుకున్నాయి. దాదాపు ఒక ఇరవై ముప్పై నుంచి నేను అమ్ముతున్నారు గిమ్ముతున్నారని తీసలేను లేనా.
పందుల వీడియోలు తీయొద్దండి అని ఆయన తిడుతున్నాడు అనమాట. ఎందుకో మరి ఏందో తెలియదు నాకు. క్లారిటీగా వివరించి కనుక్కుందామని నేను మాట్లాడటం లేదు. అంటే వాయిస్ రికార్డింగ్ అవ్వలేదు ఆడ నుంచి. నేను వాయిస్ రికార్డింగ్ చేసి పెడుతున్నాను అనమాట. అంటే ఎందుకు తీయొద్దు అంటున్నాడో ఏం లేదో మళ్ళా మరి ఈయననే దాన్ని తీయొద్దు అంటున్నాడు.
అసలు ఈ సలుగు అమ్ముతున్నావు ఆ సలుగు ఏమన్నా అది అమ్ముతావు?
నేను తీయలే, బంద్ చేసిన తర్వాత సెల్ మొబైల్ ఎక్కుకొని ఈ వీడియో డిలీట్ చేసిన డిలీట్ చేసినాడు.
ఇది నల్లది తెల్లది ఇంకా అది బట్టదా?
అయినా నేను వేరే దాంట్లో ఉంటుంది కదా, మన డిలీట్ చేస్తే మళ్ళా మన డిలీట్ అయిన దాంట్లో ఉంటుంది కదా, మళ్ళీ డిలీట్ అయ్యలేదని రిటర్న్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నా నేను.
ఇప్పుడు ఎంతకే తీస్తావు? మూడు వందల మూడు వందలు అంటే ఎవరుకుంటారా?
ఎందుకు తీయొద్దు అంటున్నాడో ఏమో లేదో మనకు తెలుసా తెలియదు. అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నా. ఆయన బయటకు వస్తలేడు. ఈ పంది అయితే బయటకు పోవడానికి.